Hi friends, welcome to our channel. Friends, ఈరోజు మా బొజ్జగణపతి నిమజ్జన కార్యక్రమం అండి. దానికోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం అన్నమాట. ఇంకో మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఈయనేనండి మా గణేష్ కమిటీకి చైర్మన్. ఆయన్ని వీడియోలో చూపించాలంట, వచ్చి థమ్స్అప్ ఇచ్చిపోతున్నాడు. వినాయక నిమజ్జనానికి ట్రాక్టర్ని రెడీ చేస్తున్నాం అండి. పూలతో మొత్తం డెకరేషన్ చేసాం, లైటింగ్ సెట్ చేస్తున్నారండి మా వాళ్ళు. డీజే కోసం చాలాసేపు వెయిట్ చేయగా వెయిట్ చేయగా వచ్చిందండి డీజే బండి వచ్చేసింది ఇప్పుడే. ఇంక వినాయక విగ్రహాన్ని ట్రాక్టర్ ఎక్కిడాకి వెళ్తున్నామండి అందరం కలిసి. ఇదిగోనండి అందరం మా కమిటీ మెంబర్స్ వీళ్ళంతా. నిమజ్జన కార్యక్రమం మంచిగా జరగాలని అందరూ ఆ దేవుడికి దండం పెట్టుకున్నారండి. అందరం కలిసి ట్రాక్టర్ అయితే ఎక్కించేసామండి విగ్రహాన్ని. మా బాబు మా మిస్సెస్ ఇప్పుడే వచ్చారండి. అందరు రిబ్బన్స్ కట్టుకుంటున్నారు గణపతివి. ట్రాక్టర్కి పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారండి. పూజా కార్యక్రమం అయిన వెంటనే ఇంకా స్టార్ట్ అవుతాం అనమాట నిమజ్జనానికి. లేడీస్ మొత్తం డ్యాన్సులు స్టార్ట్ చేశారండి, కోలాటాలు కట్టేస్తున్నారు. డీజే సౌండ్స్కి వచ్చే సాంగ్స్కి పిల్లలు అసలు ఆగట్లే అండి. ఫుల్ హుషారుగా డ్యాన్సులు వేస్తున్నారు అన్నమాట. సాంగ్స్ పెట్టకూడదండి, కాపీరైట్ పడుద్దని ఆగుతున్నాను, పెట్టట్లేదండి. అందుకే వాయిస్ ఓవర్తో మీకు చెప్తున్నా అన్నమాట.
నేను కూడా పిల్లలతో కలిసి రెండు స్టెప్లు అయితే వేస్తానండి. ఇది మా ఏరియాలో ఉండే శ్రీ శివనాగదుర్గ పరమేశ్వర అమ్మవారి దేవస్థానం అండి. ఇక్కడ అమ్మవారు మా శక్తివంతురాలండి. కోరిన కోరికలు తీర్చే తల్లి అండి. అందరూ బాగా నమ్ముతారండి అమ్మవారిని. ఇదిగోండి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హాయ్ చెప్తున్నారు వీడియోకి. అందరికీ హాయ్. అన్నయ్య పేరు ఉమా అండి. అన్నయ్య లడ్డూ పాడారు. ఈమె మా మేనత్త గారండి. డీజే సౌండ్స్కి మొత్తం ఆమెకి పూనకంలో వచ్చేసింది. అమ్మ డ్యాన్స్ చేస్తుంది అనమాట. జై బోలో గణేష్ మహారాజ్కి జై. అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. చాలాసేపు అయిపోయింది. పాపం అన్నయ్య అక్కడి నుంచి 2 గంటల పైన పట్టిందండి లడ్డు తీసుకురావడానికి. అందరూ డ్యాన్స్లు వేసి అలసిపోయారండి. అన్నయ్య కూల్ డ్రింక్ తెప్పించాడండి. అందరు కూల్ డ్రింక్ సర్వ్ చేస్తున్నాడు. ఇంతలో ఒకరికి అమ్మవారు వచ్చిందండి ఒంటి మీదకి. వీళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి కాసేపు చల్లబరిచాం అనమాట.
ఇంకా కమిటీ యూత్ మొత్తం ఒకసారి రంగంలో దిగారండి. ఇంకా ఒకటే ఒక స్టెప్లు వేస్తున్నారు అనమాట. ఇంకా అయిపోవచ్చింది ఊరేగింపు. ఇంక ఇప్పుడు నిమజ్జనం స్టార్ట్ అయిపోతాం అనమాట ఇక్కడ నుంచి. అందుకే అసలు అందరూ కలిసి పిల్ల పెద్ద అందరూ వచ్చారండి డ్యాన్స్ వేయడానికి. నిన్న మనం 21 కేజీల లడ్డు పాట అని వీడియో చేశాం కదండి. ఆ లడ్డు ఈ వినాయకుడిదేనండి. ఇక్కడి నుంచే మనం తీసుకెళ్ళాం. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఉంటుందండి, 21 కేజీల లడ్డు పాట వీడియో అని. లాస్ట్ పాటగా మా వాళ్ళు దిగు దిగు నాగాని పాట పెట్టారండి. ఇంకా ఆ పాటకి ఒకరికి పూనకం వచ్చేసింది. చూసారా తూగిపోతున్నారు. ఇంక ఊరేగింపు అయిపోయిందండి. నిమజ్జనానికి స్టార్ట్ అయిపోయాం. ఇక్కడి నుంచి మాకు కృష్ణానది 10 కిలోమీటర్లు. మేము నిమజ్జనానికి ముత్యాలను వేదాద్రికి వెళ్ళొచ్చు అనమాట. రెండు చోట్ల కృష్ణానది ఉంటుంది. మాకైతే పోలీసు వారి పర్మిషన్ వచ్చి వేదాద్రిలో ఇచ్చారండి నిమజ్జనం చేయడానికి. ఇదే ఫ్రెండ్స్ వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట. ఇది చాలా ఫేమస్ అండి ఇది. ఇప్పుడు మీరు చూస్తుంది కృష్ణానది అండి. మా జగ్గయ్యపేట చుట్టుపక్కల ప్రాంతాలన్నిటి నుంచి ఇక్కడికే వస్తాయండి Vinaayaka nimajjanam కోసం విగ్రహాలు మొత్తం. మా వినాయకుడు వచ్చేసాడండి. మేము ముందు వచ్చేసాం కారులో. మా వినాయకుడు ఇప్పుడే వచ్చాడు. చూసారండి లైటింగ్లో ఎంత దాదా మెరిసిపోతున్నారు. మా వాళ్ళు డెకరేషన్ కూడా చాలా బాగా చేశారండి.
కొంచెం జై బోలో గణేష్ మహారాజ్ కి. చిన్నగా చిన్నగా.
విగ్రహం చాలా బరువు ఉందండి, మోయడానికి చాలా ఇబ్బంది ఉంది. ఎంతమంది అయినా సరే మోయలేకపోతున్నాం.
ముందు రాని, కొద్దిగా ముందు రానండి, కొద్దిగా ముందు రానండి.
నదిలోకి వెళ్ళి నిమజ్జనం చేయడానికి ఇద్దరికే పర్మిషన్ ఇచ్చారండి. కాకపోతే మేము ముగ్గురం ఎక్కేసాం బతినాడుకొని. జై బోలో గణేష్ మహారాజ్కి, బాయ్ బాయ్ గణేష. అంతే ఫ్రెండ్స్, సక్సెస్ఫుల్గా నిమజ్జన కార్యక్రమం అయితే పూర్తి చేసాం. ఇంకా ఒడ్డుకు వచ్చి స్నానాలు చేసి మేము తెచ్చుకున్న ప్రసాదాలు ఉన్నాయండి. ఇప్పుడు టైం 1 గంట అయింది. ఇంకా ఇది తినేసి ఇంక బయలుదేరిపోయాం అనమాట. ఓకే అండి, అందరికీ ఈ వీడియో మీకు గనక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే అండి, బాయ్ అండి, గుడ్ నైట్ అందరికీ. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.